నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం ఇల్లందు మండలం బొజ్జాయిగూడెంలో మినీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర మేడారంలో తలపించేలా సాంప్రదాయ రీతిలో కొనసాగింది. బుధవారం బొజ్జాయిగూడెం, అన్నారం, వేపలగడ్డ గ్రామాల నుంచి బోనాలు పసుపు కుంకుమలతో భక్తులు కోలాహలంగా గద్దెల వద్దకు చేర్చారు. సాయంత్రం స్థానిక ముసలమ్మ బోడు నుంచి సారలమ్మను గద్దె మీదికి తెచ్చే కత్రువును కమిటీ సభ్యులు భక్తుల ఆధ్వర్యంలో నిర్వహించడంతో పాటు గురువారం స్థానిక చిలకన్న గుట్ట నుంచి సమ్మక్కను ఆదివాసీ సాంప్రదాయాలతో గద్దె మీదికి చేర్చినట్లు కమిటీ సభ్యులు కోటయ్య తెలిపారు. భక్తుల కోసం వసతి ఏర్పాట్లతో పాటు రాత్రి వేళలో కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కమిటీ సభ్యులు, అధికార యంత్రాంగం లైట్లను ఏర్పాటు చేశారు. జాతరకు వచ్చే భక్తుల కోసం పలు దుకాణాలు ఏర్పాటు చేయడంతో చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు ఇల్లందు పట్టణం నుంచి భారీగా భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు రానున్నారు.
ఆడున్నాయి అందుకున్నది పెద్ద కాయ.
ఎప్పుడైనా జనాల మొక్కలు చూస్తే ఎలా పడతారండి? ఏంటా పెడతాను జనం ఒత్తిడి బయట.
ఇది కాదా నీకు ఇచ్చే సంచి? అది అది సంచి. అటు అనే పెట్టు, అనే పెట్టు.
గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మా కులయేల్పులని సమ్మక్క సారక్క దేవతని కొలుసుకోవడం అనేది జరుగుతుంది. దానికి ఇక్కడ కమిటీ వారు కానీ వాలంటీర్స్ కానీ మా పిల్లలు మూడు ఊళ్ళ నుంచి కమిటీ వాలంటీర్స్ అందరూ కూడా అందరం ఐక్యతతోటి పనిచేసుకుంటూ అమ్మవారి జాతరని ఉత్సవాల్ని మంచిగా నడపడం కోసం అందరం కృషి చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ ఇరవై ఒకటో తారీఖు బుధవారం రోజు ఇప్పుడు బోనాలు, పసుపు కుంకాలు అమ్మవారి గద్దె మీదకి చేర్పడం అనేది జరిగింది. అట్లానే మన సాయంత్రం ఎనిమిది ఎనిమిదిన్నరకు సారలమ్మని గద్దె మీదకి తీసుకురావడం అనేది జరుగుతుంది. కావున అందరూ భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి పాల్గొని అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
జై సమ్మక్క, జై సారలమ్మ, జై సమ్మక్క, జై జై సారలమ్మ.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.